బయట ఎంతో క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, ఎంతో రుచిగా ఉండేటువంటి అలసందల వడలు చేసుకుంటున్నామండి. రెసిపీ షేర్ చేస్తున్నాను. ఇక నేను అలసందలు ఒక హాఫ్ కేజీ తీసుకుని 4 అవర్స్ పాటు సోక్ చేసుకుని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నానండి. దాంట్లో కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాము. తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మొత్తం అంతా కలిసేలాగా. మీకు కావాలంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలోపు మనం ఆయిల్ కాగడానికి పెట్టేసుకుంటాము. ఆయిల్ కాగుతూ ఉంటుంది. చేతికి మనం కొంచెం తడి చేసుకుని ఈ విధంగా చిన్న బాల్ తీసుకుని ఈ విధంగా పల్చగా ప్రెస్ చేసుకుంటామండి. ఈ మాత్రం పల్చన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కాగిన ఆయిల్లో వేసేసుకుని మనము చక్కగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాము. కింద లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ లో మనం ఫ్రై చేసుకోకూడదు, ఎప్పుడు చెప్పుకున్నట్టే. ఇంకా ఇవి వేగిపోయిన తర్వాత ఈ బ్యాచ్ తీసేసి మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసుకుంటాము. ఇట్లా మన దగ్గర పిండి అయ్యేంత వరకు కూడా మనము చేసేసుకుంటాం అనమాట. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామండి. ఇవి తీసేసుకున్నాక మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసేసుకుంటాం. ఇందాక చెప్పినట్టుగా ఒకవేళ మీ దగ్గర పిండి ఉంది, సరిపడా వేసుకున్నాము అనుకున్నప్పుడు ఆ పిండిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ మళ్ళీ కావాల్సినప్పుడు వేడివేడిగా వేసుకోవచ్చండి. టీ కాంబినేషన్లో వీటిని తింటూ ఉంటేనండి చెప్పక్కర్లేదు, అసలు యమ్మీగా ఉంటుందన్నమాట. ఇంకా ఎండలు అయితే ముదిరిపోయినాయండి. ఏప్రిల్లోనే మనకి చాలా వేడిగా అనిపిస్తుంది. ఇంకా ఈ వడల్ని టీతో కాకుండా మొహిటో తోటి ఎంజాయ్ చేస్తున్నామండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ వడల రెసిపీని.